హాయ్ ఫ్రెండ్స్, ఇవైతే మాడిపల్లి బనగానపల్లె ఫేమస్ అనమాట. అవే అనమాట ఇవి బనగానపల్లె ఫేమస్ మాడిపల్లి అనమాట. ఇప్పుడు బనగానపల్లెలో ఉన్నాను అనమాట. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాం.
అన్ని ప్లేట్లోనే పెట్టుకొని తీసుకోవాలి. ఎటంటే ఎటన్నా రారా
ఇన్ని ఉన్నాయి చూడండి.
భరతు చాలా వద్దు. తినాలి
మూడు కేజీలు ఉందన్నమాట అండి. అంటే ఇవి బయట కాదు, ఇవి పొలంలో తెచ్చుకున్నాం అనమాట. బయట అయితే రేట్ ఎలా ఉన్నాయి, మేమైతే పొలంలోంచి తెప్పించుకున్నాము ఇవల్ల.
పండు కడగాలరా. కడిగినా మే పండు
ఇవల్ల మాకు తోటలో వచ్చి తెప్పించుకున్నాం అనమాట.
పండు కడిగినాక కోసుకోవాలరా. పండి నాకు కంట నా కొడుకు
ఇచ్చి బాగుందే బాషు, బాగుందా?
నాని
ఎట
చికెన్ చికెన్
తీయగుందా? బాగుందా?
నాని.
వీడియో చూపించేంతసేపు బాగుంది బాగుందా?
నువ్వు నువ్వు తింటావా?
మంచిగా మీరు తిన్నారు.
నువ్వు తింటావా?
మీరు తింటే నాకు కడుపు నిండుతుంది కదా.
ఎట్టుంది చేసి
అవును అవును నాని.
బాగుందా? ఎట్టుందిరా?
బాగుంది.
తీసుకోండి, జారిపోతుంది. బాయ్ పోతే మళ్ళీ మళ్ళీ తీసుకుని వేరే తీసుకుని తిను.
ఇది చేత.